విజయవాడ నగరానికి కృష్ణానది కంటే అత్యంత ప్రమాదకరం Budameru వాగు అని ఇప్పుడు కాదు, అరవై ఏళ్ల క్రితమే రుజువైంది. అవును, పంతొమ్మిది వందల అరవై నాలుగు సెప్టెంబర్ ఎనిమిది తొమ్మిది తారీఖులలో బెజవాడ నగరం Budameru వరదకు అల్లాడిపోయింది. ఇప్పుడు సోషల్ మీడియాలో అప్పటి ప్రముఖ న్యూస్ పేపర్ ఆంధ్రపత్రికకు సంబంధించిన ఒక క్లిప్ వైరల్ అవుతోంది. అప్పుడు Budameru పొంగడంతో సత్యనారాయణపురం, రైల్వే కాలనీ వంటి ప్రాంతాలు కూడా ముంపుకు గురయ్యాయి. ఇప్పుడు ఏ ప్రాంతాల్లో వరద రాలేదు. ఇప్పుడు సింగ్ నగర్తో పాటు వాంబే కాలనీ, పైపుల్ రోడ్, కబేళా, కండ్రిక సహా పలు ప్రాంతాల్లో వరదలు వచ్చాయి. అప్పుడు వచ్చిన వరదల్లో పది మంది కొట్టుకొని పోగా వేలాది గృహాలు నేలమట్టమయ్యాయి. ఇప్పుడు అపార్ట్మెంట్లు కాగా అప్పుడు కేవలం చిన్న చిన్న గుడిసెలు మాత్రమే ఉండేవి. అవన్నీ వరద తాకిడికి కొట్టుకొని పోయాయి. ఇప్పుడు ఎలా అయితే పత్రికల్లో కనీవిని ఎరగని వరద అని రాస్తున్నారో ఆంధ్రపత్రిక సైతం అలానే వార్తను ఆ రోజు ప్రచురించింది. ఇప్పుడు ఎలా అయితే రైలు రాకపోకలను అధికారులు రద్దు చేశారో అప్పుడు కూడా అలానే రద్దు చేశారు. కీలక రైల్వే ట్రాక్లు సైతం కొట్టుకుపోయాయని ఆంధ్రపత్రిక ప్రచురించింది. వేలాది ఎకరాల పంట ఆస్తి నష్టం జరిగాయని, వేలాది పశువులు వరదల్లో కొట్టుకుపోయాయని పత్రిక పేర్కొంది. అప్పుడు ఆంధ్ర సిమెంట్ ఫ్యాక్టరీ విజయవాడలో బాగా ఫేమస్. ఆ సిమెంట్ ఫ్యాక్టరీ అధికారులు, కార్మికులు కూడా తమ ఇళ్లను ఖాళీ చేసి వెళ్లిపోయారని పత్రికలో ప్రచురించారు. అప్పుడు అధికారులు అప్రమత్తమై మరికొందరి నివాసాలు ఖాళీ చేయించి పంపించారు అంటూ పత్రిక పేర్కొంది.